ఇది ప్రజాగళం కేండిల్ మీడియా న్యూస్ తెలుగు. పిఠాపురంలో జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఆదేశాలతో కార్డన్ అండ్ సెర్చ్. కాకినాడ జిల్లా పిఠాపురం పట్టణంలో గల జగ్గే చెరువు ప్రాంతంలో ఈ మధ్య కాలంలో అసాంఘిక కార్యకలాపాలు ఎక్కువ అవడంతో ఆ ప్రాంతంపై జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ప్రత్యేక నిఘా ఏర్పాటు చేశారు. ఇంటి నిర్మాణం తర్వాత ఇంటి యజమానులు అపరిచిత వ్యక్తులకు సరైన డేటా సేకరించకుండా అద్దెకు ఇవ్వడం జరుగుతుందని, అందులో భాగంగా గంజాయి, నాటుసారా విక్రయాలను అరికట్టేదానిలో భాగంగా ఏరియా సిఐ, పిఠాపురం సర్కిల్ ఎస్ఐలు మరియు సిబ్బందితో కార్డన్ అండ్ సెర్చ్ నిర్వహించారు. ఆ ఏరియాలోని నివాసితులలో ఉన్న అనుమానితులను తనిఖీ చేసి వారి వద్ద నుంచి సరైన పత్రాలు లేని సుమారు నలభై మూడు ద్విచక్ర వాహనాలను సీజ్ చేశారు. అదేవిధంగా పదిహేను లీటర్ల నాటుసారా సీజ్ చేసి కేసు నమోదు చేశారు. కార్డన్ అండ్ సెర్చ్ అనంతరం సీఐ పిఠాపురం ప్రజలతో మాట్లాడుతూ కొత్త వ్యక్తులు, అనుమానితులు కనిపించిన వెంటనే మరియు అసాంఘిక చర్యలు జరిగిన వెంటనే పిఠాపురం టౌన్ పోలీస్ స్టేషన్ వారికి సమాచారం అందించాలని, ఇంటి యజమానులు అపరిచిత వ్యక్తులకు అద్దె ఇచ్చేటప్పుడు అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
ఏయ్, ఈ బండి తీసుకుపోండి ముందర కారు ఏదో ఉంటే తీసుకెళ్ళిపోండి.
పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి జగ్గయ్య చెరువు మా జిల్లా ఎస్పీ గారు అయినటువంటి బిందు మాధవ్ ఐపీఎస్ గారి ఆదేశానుసారం, అలాగే ఏఎస్పీ గారు ఉత్తర్వుల ప్రకారంగా ఈ రోజుని మా సర్కిల్లో ఉన్నటువంటి నలుగురు ఎస్ఐలు, అలాగే మా యొక్క సిబ్బంది, అలాగే పిఆర్టీ టీమును కూడా పిలిపించుకుని ఈ జగ్గయ్య చెరువు అనేటువంటి విలేజ్ని కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ అనేటువంటిది కండక్ట్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఈ విలేజ్లో ఉన్నటువంటి ప్రతి ఇల్లుని కూడా సోదా చేసినట్లయితే కనుక మాకు ఏదైతే రికార్డ్స్ లేనటువంటి వెహికల్స్ కొంచెం ఎక్కువగా తటస్థపడ్డాయి. ప్రతి వెహికల్ని కూడా ఈ ప్లేస్కి తీసుకుని వచ్చి ఇప్పుడు వరకు నలభై మూడు వెహికల్స్ తీసుకుని వచ్చి ఆ రికార్డ్స్ చూపించమనేటువంటిది, తర్వాత ఆ రికార్డుకి సంబంధించినటువంటిది ఆధార్ కార్డు, తర్వాత రికార్డు సి బుక్, తర్వాత ఇన్సూరెన్సు, లైసెన్సు అనేటువంటి కూడా చూపించమనేటువంటిది వాళ్ళకి చెప్పడం జరిగింది. అలాగే ఇల్లు సోదా చేసేటప్పుడు ఇంట్లో ఉన్నటువంటిది అంటే ఏదైనా ఉండొచ్చు, అంటే ఇదివరకు కూడా ఈ ఏరియాలోని ఎవరో గంజాయి అమ్మేటువంటి వాళ్ళు షెల్టర్ తీసుకోవటము, వాళ్ళ మీద కేసులు కూడా రిజిస్టర్ చేయటం అనేటువంటిది జరిగింది. అలాగే ఎక్కడైనా స్టాక్ ఏమైనా ఉండొచ్చా అనేటువంటిది, అలాగే పీడిఎస్ రైస్ కూడా ఇక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ అవుతుంది అనేటువంటిది అలాంటివి కూడా ఇంటిల్లో సోదా చేయటం, అలాగే ఇల్లిసిట్ లిక్కర్ ఐడిఆర్ఎక్ సారా అనేటువంటిది కూడా ఉంటుందా అనేటువంటిది ప్రతి ఇల్లును కూడా సోదా చేసి ఎవరి మీద అయితే అనుమానంగా ఉన్నటువంటి వాళ్ళని కూడా ఇక్కడికి తీసుకుని వచ్చి వాళ్ళందరికీ కౌన్సిలింగ్ కూడా నిర్ణయించటం జరిగింది.
కొంచెం పైకి ఇక్కడ ఏం సెట్ చేసుకోవాలి.
ఇదంతా కూడా మా జిల్లా ఎస్పీ గారు అయినటువంటి బిందు మాధవ్ గారు ఆదేశానుసారం జరిగినది. ఇది ఏ అయితే రికార్డ్స్ లేనటువంటి ఖచ్చితంగా రికార్డు చూపించిన తర్వాత వాళ్ళకి ఫైన్ ఇంపోజ్ చేయడం జరుగుతుంది. రికార్డు లేనటువంటిది వెహికల్ సీజ్ చేసి వాళ్ళకి కోర్టు కూడా పెట్టడం అనేటువంటిది జరుగుతుంది. ఈ విలేజ్కి అంటే ఏదైతే జగ్గే చెరువులో ఉన్నటువంటి ఎవరైతే ఓనర్స్, ఇల్లు ఓనర్స్కి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారో అందరూ కూడా ఇల్లు కట్టుకుని రెంట్కి ఇచ్చేస్తూ ఉంటున్నారు. ఎవరో వచ్చి షెల్టర్ తీసుకుంటూ ఉంటున్నారు. వాళ్ళు ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్ళ ఆధార్ కార్డు ఉన్నదా లేదా, రెంట్కి ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళు ఏమి చేస్తున్నారు, ఏమి అంటే వ్యాపారం చేస్తున్నారా లేకపోతే కూలి పని చేస్తున్నారా లేకపోతే ఎక్కడైనా పని చేసుకుంటున్నారా అనేటువంటిది వాళ్ళ దగ్గర వాచ్ పెట్టి ఏదన్నా జరగకూడనటువంటి జరుగుతుంటే పోలీసు వారికి కూడా ఇన్ఫర్మేషన్ ఇమ్మనేటువంటిది వాళ్ళందరికీ కూడా చెప్పడం జరిగింది. ఈ ఈ కార్డినల్ చర్చ్ ఆపరేషన్ మా పోలీస్ స్టేషన్స్ ఏదైతే రూరల్ పోలీస్ స్టేషన్లోనే అలాగే గొల్లప్రోలు, ఉప్పాడ పోలీస్ స్టేషన్లో కూడా కొన్ని గ్రామంలో కూడా ఇంకా మా ఎస్పీ సార్ ఆదేశానుసారం కూడా ఇలాగ కండక్ట్ చేస్తామనేటువంటిది కూడా చెప్తున్నాం. ఇదంతా కూడా ఎందుకంటే ఖచ్చితంగా సంఘంలో జరగకూడనటువంటి ఏమన్నా జరిగితే కనుక కంట్రోల్ చేయడానికి చేసినటువంటి ఆపరేషన్స్ అనేటువంటిది కూడా మీ మీడియా మిత్రుల ద్వారా మేము అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. నమస్కారం అండి.